జరుగుతున్న దాడులను ఖండించాలి. Down the N D A government. Down, down. Down the N D A government. Down, down. Down the N D A government. Down, down. Down the N D A government. Hindupur పట్టణంలో అనంతపురం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా దళితులపై, మహిళలపై జరుగుతున్న దాడులు నిరసిస్తూ ఆల్ ఇండియా స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టడం జరుగుతుంది. మరి జిల్లా వ్యాప్తంగా మహిళలపై, బాలికలపై జరుగుతున్న దాడుల్లో పూర్తిగా ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి కనబడుతుంది. మరి దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. తక్షణమే ఎవరైతే మహిళలపై దాడులు చేశారో, ఎవరైతే మహిళలపై అత్యాచారాలు చేశారో వాళ్ళని బహిరంగంగా శిక్షించాలి. అలా కాకుండా ఇప్పటికి కూడా కొన్ని చోట్ల ఇంతవరకు కేసులు కూడా కొట్టడం లేదు, కట్టడం లేదు. మరి ఈరోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా అనేక సందర్భాల్లో దళితులపై దాడులు జరుగుతున్నా, మహిళలపై దాడులు జరుగుతున్నా న్యాయం అనేది జరగడం లేదు. మేము పూర్తిగా ఖండిస్తున్నాం. రాబోయే రోజులు ఇలానే ఉంటే ఎన్డీఏ ప్రభుత్వానికి తక్షణ బుద్ధి చెప్తాం. ఏదైతే మీరు ఎన్నికల సమయంలో మాది మొదటి స్థానం మహిళా రక్షణకే అన్నారు, మేము అందుకే మహిళా హోమ్ మినిస్టర్ పెట్టామన్నారు. మరి ఈరోజు అనంతపురం ఉమ్మడి జిల్లాలో ఇప్పటికే రెండు సంఘటనలు పూర్తిగా జరిగినప్పటికీ మీరు ఎటువంటి చర్యలు చేపట్టడంలో విఫలం కావడం జరిగింది. దాదాపు మొన్నటి రోజున అనంతపురం నగర శివారులో ఒక అమ్మాయిని పెట్రోల్ పోసి కాల్చి చంపడం జరిగింది. కానీ ఇప్పటికి కూడా న్యాయం చేయలేదు. ఎందుకంటే ఆ అమ్మాయికి సంబంధించిన బంధువులు గతంలో అనే ఈ సమస్య ఉంది, మా అమ్మాయి కనిపించడం లేదని పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడం జరిగింది. కానీ పోలీసు వారి నిర్లక్ష్యం వహించి, ప్రభుత్వం వారి నిర్లక్ష్యం వహించి లాస్ట్ చివరికి అమ్మాయి శవమై తేలింది. మరి దీనికి కారకులు ఎవరో ప్రభుత్వమే చెప్పాలి. ఇలానే జరిగితే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆల్ ఇండియా స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉద్యమాలు చేపడతామంటూ హెచ్చరిస్తూ డిమాండ్ చేయడం జరుగుతుంది.